Telangana రాజకీయ సమీకరణాలు వేగంగా మారుతున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన Congress పార్లమెంటు ఎన్నికల్లోనూ సత్తా చాటాలని ప్రయత్నిస్తుంది. BRS ను పార్టీ నేతలు పెద్ద సంఖ్యలో వీడుతున్నారు. BJP పట్టు పెంచుకునే ప్రయత్నం చేస్తుంది. ఇటు రేవంత్ 14 సీట్లలో గెలుపే లక్ష్యంగా వ్యూహాలు అమలు చేస్తున్నారు. ఇదే సమయంలో రేవంత్ ముఖ్యమంత్రిగా కొనసాగటంపైన మంత్రి Komatireddy Venkata Reddy కీలక వ్యాఖ్యలు చేశారు. 5 ఏళ్లే కాదు, మరో 10 ఏళ్లు రేవంత్ రెడ్డి సీఎంగా ఉంటారని తెలిపారు. Congress లో ఏక్నాథ్ షిండేలు లేరని స్పష్టం చేశారు. తమ పార్టీలో గ్రూపులు లేవని అన్నారు. అందరం రేవంత్ రెడ్డి నాయకత్వంలోనే పనిచేస్తున్నామని చెప్పారు. ఏక్నాథ్ షిండేలను సృష్టించింది BJP పార్టీ అని మండిపడ్డారు. కుల మతాల మధ్య BJP చిచ్చు పెట్టాలని చూస్తుందని విమర్శించారు. మంత్రి హరీష్ రావు, మహేశ్వర్ రెడ్డిలు నోరు అదుపులో పెట్టుకుంటే బాగుంటుందన్నారు. పనికిరాని మాటలు, చిట్చాట్లు బంద్ చేయాలన్నారు. Congress పార్టీ 14 సీట్లు గెలుచుకుంటుందన్నారు. BRS ఒక్క ఎంపీ సీటు గెలుచుకుంటే తాను దేనికైనా సిద్ధమని సవాల్ విసిరారు. మా పార్టీ అంతర్గత విషయాల్లో మహేశ్వర్ రెడ్డి జోక్యం చేసుకోవద్దని Komatireddy Venkata Reddy హితవు పలికారు. దళితుల్ని ప్రతిపక్ష నేతగా సహించని పార్టీ BRS పార్టీ అని దుయ్యబట్టారు. ప్రభుత్వం ఎన్ని రోజులు ఉంటుందో తెలియదన్న హరీష్ రావు మాటల్ని ఖండిస్తున్నట్లు చెప్పారు. Congress లో 5 గ్రూపులు ఉన్నాయని BJP ఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి అనడం తప్పని అన్నారు. ప్రతిసారి మహేశ్వర్ రెడ్డి నా పేరు ప్రస్తావన తీసుకొస్తున్నారన్నారు. బండి సంజయ్ని దింపి కిషన్ రెడ్డిని ఎందుకు సీట్లో కూర్చోబెట్టారో మహేశ్వర్ రెడ్డికి తెలుసా అని కోమటిరెడ్డి ప్రశ్నించారు.